శ్రీనివాసరావుపేట 12వ లైన్ నందు గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 16వ వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఆదివారం అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విఘ్నేశ్వరుని ఆశీస్సులు సర్వ జనావళిపై ఉండాలని, ఉత్సవాలను సంతోషంగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని ఆకాంక్షించారు. అన్నదానం మహాదానమని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో సర్వ విఘ్నాలు తొలగిపోయి అందరూ అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. సెప్టెంబర్ 6వ తేదీ లడ్డు వేలంపాట అనంతరం నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు president Ongole Srinivasarao, vice president Nallaboina Abhi Yadav, secretary Tirumala Srinivasarao, committee సభ్యులు కర్ణ శ్రీనివాసరావు, శివారెడ్డి మరియు స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీనివాసరావుపేట 4వ లైన్లో వరసిద్ధి శ్రీనివాసరావుపేట 12వ లైన్లో శ్రీ వరసిద్ధి వినాయక మండపానికి ఇచ్చేస్తున్నాము. ఈరోజు 5వ రోజు అన్నదాన కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. కొన్ని వందల మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఒంగోలు శ్రీని గారి ఆధ్వర్యంలో, కమిటీ మెంబర్స్ అందరి ఆధ్వర్యంలో చాలా చక్కగా ఈ యొక్క వినాయక మండపాన్ని ఏర్పాటు చేయడం, భక్తి శ్రద్ధలతో ఆయనకి పూజలు చేసుకోవడం చాలా
సూర్యానాం గ్రహాణామనుగుణా వరసిద్ధి వినాయక స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ
వినాయకుని ఆశీర్వాదం కలగాలి, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి ఒకసారి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.
భారీ అన్నదాన కార్యక్రమం సుమారు 2500 మందికి నిర్వహించున్నామండి. ఈ వారం రోజులుగా ప్రతి ఒక్కరూ ధూపదీప నైవేద్యాలతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని విశేష పూజలు అందించుకున్నారు. నిమజ్జన ఈ సంవత్సరం నిమజ్జన కార్యక్రమం వచ్చే నెల 5వ తారీఖు భారీ ఊరేగింపుతో ధూప మేళ తాళాలతో భారీ ఊరేగింపుతో బాణసంచ వెలుగులో నిమజ్జన కార్యక్రమానికి స్వామివారు బయలుదేరను. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సి కోరుచున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, అన్నదాన కార్యక్రమం ముఖ్య అతిథిగా పశ్చిమ శాసనసభ్యురాలు శ్రీమతి గల్లా అరుణ గారు వచ్చి గల్లా మాధవి గారు వచ్చి ప్రారంభించారు. Thank you.
12వ లైన్లో వేచి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రజలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి గల్లా మాధవి గారి చేతుల మీదుగా జరగడం ఎంతో ఆనందదాయకం. అలాగే దీనికి అందరూ ఈ శ్రీనివాసరావు తోట ప్రజానికం యావత్ ప్రజానికానికి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ఆనందం.